అవునండి. ఏం పేరు? వెయిట్ చూసుకోండి.
మేడం రండి రండి రండి.
ఈవినింగ్ దాకానా? ఎన్ని గంటల వరకు? అదే ఈ టెస్టింగ్
ఇక్కడ గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు విచ్చేసినందుకు మేము కృతజ్ఞతలు సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున, తర్వాత ఐఎం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you. అందరికీ నమస్తే. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన మర్కస్ కాంప్లెక్స్ నందు సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ free mega health camp, blood camp, తర్వాత వచ్చి I camp నిర్వహించబడుతుంది. ఈ ఈ దీంట్లో మనం ముఖ్యంగా speciality, super speciality doctors, kidney doctor కానీ, తర్వాత వచ్చి గుండె డాక్టరు, నరాల డాక్టరు, తర్వాత చర్మ వ్యాధుల డాక్టర్సు, తర్వాత వచ్చి అందరూ అన్ని స్పెషాలిటీకి జనరల్ సర్జరీ, జనరల్ మెడిసిన్, తర్వాత వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంపు చిత్తూరు నుంచి వైద్య విధాన పరిషత్ నుంచి ఇక్కడికి విచ్చేదురు. అందరూ ఈ దీన్ని వినియోగించుకుని మా ఈ క్యాంపుని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. తర్వాత వచ్చి ఇక్కడ మెయిన్గా మనకి ఈరోజు చేయడానికి ఏమంటే జై భారత్ బో మాతాకి జై. ఎందుకంటే ఈ గణతంత్ర దినోత్సవం రోజు అంబేద్కర్ గారు రచించి మనకి ఈ రోజు నుంచి ఎట్లా how to మనము ఏ విధంగా మనం పరిపాలించుకోవాలనే ఒక సిద్ధాంతాన్ని రూపొందించినారు. కాబట్టి ఈ దినం సందర్భించుకొని ఇక్కడ మనకి ఫ్రీ మెగా క్యాంపు కండక్ట్ చేయడం మాకు సంతోషంగా ఉంది. ఈ దీంట్లో మా అసోసియేషన్ తరపున, ఐఎంఏ అసోసియేషన్ తరపున, తర్వాత వచ్చి ఇన్ మన పలమనేరు మెడికల్ షాప్స్ అసోసియేషన్, మళ్ళీ పలమనేరు ల్యాబ్ అసోసియేషన్ వారు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. తర్వాత ఇక్కడికి ఈ మర్కస్ కాంప్లెక్స్ యాజమాన్యానికి, తర్వాత వచ్చి ఈ లారీ అసోసియేషన్ యాజమాన్యమైన యాజమాన్యము, తర్వాత వచ్చి ఈ జిలానీ బాయ్ గారు మాకు అందరికీ మనకి తోడ్పాటు అందించారు. వాళ్ళకు కూడా మేము thanks చెప్తున్నాము. ఈ క్యాంప్ని ఉపయోగించుకొని అందరూ ప్రజలకి సేవ చేసే భాగ్యం కల్పించినందుకు దేవుడికి, తర్వాత అంతా ఈ పుర ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలుపుకున్నాను. Thank you.
అట్లా ఉండండి సార్. నువ్వు పోతున్నా.
ముందు రాజు.
నాకు కొంచెం సైడ్ రండి.
సార్ నమస్తే సార్.
మీరు ఇట్లా రండి మా. మా వచ్చేయండి, మా అయిపోయిన వెళ్ళరా.
అది స్లిట్ ల్యాంప్ ఏఆర్ అవన్నీ ఉంటాయి సార్. అది ఏదైనా అవసరం
ఇదే బాధ్యాన్ని మదనపల్లి
చాలా స్పెషలిస్ట్, చాలా పర్వాలేదు సార్. మొన్న కూడా అమ్మకి తీసుకుని పోయినాను, చాలా బాగా చేశారు, చాలా బాగా.
కుప్పం సార్, కుప్పం. అవును సార్, సరే మద్రాస్ మెడికల్ కాలేజ్లో చేసినారు సార్.
ఇప్పుడు పిఎస్లో మా సపరేట్గా బయట బయట ఓ కుప్పంలో బయట చేస్తాం.
బయట అవును.
మదన్ నమస్తే మదన్.
చూస్తాను
సైడా మా సైడ్ రా.
Physiotherapy with
ఎక్కడి నుంచి మీరు?
సరే, ఇతను గవర్నమెంట్ డాక్టర్, ఇతను కూడా గవర్నమెంట్. పో ముందుకు పో, నా ముందుకు పదండి.
నమస్తే నమస్తే. ఒకటి రెండు మూడు నాలుగు పది మంది ఏమో ఉన్నారు.
మన ఊరేనా?
మన ల్యాబ్
అవును సార్, మెడికల్ అసోసియేషన్, తర్వాత ఐఎంఏ.
మన విజయ్, వెంకటేష్, సయ్యద్, ఆయన రాజా. వీళ్ళు ఒక ఒకటి తీసుకుంటే శాంపుల్ చాలు, మీరు పది మంది బాగున్నారు.
మళ్ళీ మీరే కదా రెఫర్.
అవును సార్, అందరూ లేదు సార్, కోఆర్డినేట్ చేశాను సార్, కోఆర్డినేట్ చేశాను సార్. మెడికల్ షాప్స్ వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేశాను సార్.
చెయ్యి.
బయట బయట
ఏమి వీళ్ళ
చిత్తూరు నుంచి వచ్చినారు సార్.
బ్లడ్ డొనేషన్ అంటే ఏదమ్మా? ఈ రెడ్ క్రాస్
సార్ వాళ్ళు రమ్మని చెప్పారు.
ఏం సార్?
ఉంది కదా,
ఆమె ఫోన్ చేసింది.
ఇక్కడ హైవేలోనే సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్లో రైట్ లో రా, రైట్ లో వస్తే దానికోసం.
నా కొంచెం సైడ్
సైడ్ రా.
వచ్చే వచ్చే వెనక్కి వచ్చాను.
కాదర్ భాయ్ రత్తి అన్న తీసిన రత్తి ఐసా దిక్కు జీలు భాయ్ భయ్యా మీరు రొంగద్దండి భయ్యా.
నమస్తే సార్.
వచ్చేనా నువ్వు వచ్చేనా?
చూడు.
దేవుని కాదు అనుకుంటే మన వల్ల మన మనోళ్ళు ఆడపడ్డారు. ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు బండ్లు పెట్టుకునే జాగా అందరూ వాడు. కానీ కనీసం ఈ బండ్లు పెట్టుకునేకి నాకు యాదైనా ఒక జాగా ఇలా ముందర ఖాళీగా ఉంది ఊరు.
ఏడుందో ఖాళీ తక్కువ నేను కమిషనర్
బయట వస్తుంది.
ఆయన ఎప్పుడు బాగుంటాడు.